ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి గల అగ్రణి, గ్రామణి అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. అగ్రణి అంటే ఏ మానవుడైతే ముముక్షత్వాన్ని కోరి పరమాత్మ కొరకు సాధన చేస్తాడో అటువంటి మానవుడిని తను ముందుండి నడిపించే నేత కాబట్టి పరమాత్మని అగ్రణి అన్నారు. అలాగే గ్రామణి అనే నామం గురించి ఇప్పుడు చూద్దాం. సమూహస్య నేత గ్రామణీహి అని శంకర భగవత్పాదుల వారి భాష్యము. అలాగే గ్రామం స్వమ స్వవశం నైతీతి గ్రామణి అని అమరకోశంలో కూడా చెప్పబడింది. అంటే జీవ సమూహాన్ని తన అదుపాజ్ఞలలో తన వశంలో ఉంచుకునేవాడు కాబట్టి పరమాత్మని గ్రామణి అని కూడా అన్నారు. ఈ విధంగా పరమాత్మకి ఈ విశిష్ట కారణమైన ముందుండి నడిపించే తత్వము ఉంది కాబట్టి అతన్ని అగ్రణి, గ్రామణి అనే రెండు నామాలతో పిలవడం జరిగింది. స్వస్తి.